Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season 9 దివ్వెల నోరుకి రీతు బ్రేకులు, దివ్య చేసిన పనికి భరణి కన్నీళ్లు, సుమన్ శెట్టి సుడి తిరిగిందిగా. బిగ్ బాస్ హౌస్ కి తాను ఏదో మహారాణిలా, మిగిలిన వాళ్ళంతా సర్వెంట్లా ఫీల్ అయిపోతుంది దివ్వెల మాధురి. ఎవరు తనకి వ్యతిరేకంగా మాట్లాడినా చాలు, ఏంటి గొడవ పడుతున్నావా అంటూ రెచ్చిపోతుంది. వెళ్ళిన రోజే శ్రీజతో, తర్వాత 2 రోజులు దివ్యతో గొడవ పడిన మాధురి లేటెస్ట్ ఎపిసోడ్లో రీతుతో సయ్యంది. అయితే రీతు ఊహించిన దానికంటే గట్టిగా రియాక్ట్ అవ్వడంతో మాధురి కొంచెం వెనక్కి తగ్గింది. మరి వీళ్ళ మధ్య జరిగిన గొడవేంటో చూసేద్దాం రండి. బిగ్ బాస్ హౌస్లో కొన్ని రూల్స్ ఉంటాయి, ఇవి అందరికీ తెలిసిందే. అయితే మాధురి మాత్రం తానేదో మహారాణిలా అందరినీ పిలిచి కొన్ని రూల్స్ పాస్ చేసింది. ఇది విన్న కంటెస్టెంట్లతో పాటు ఆడియన్స్ కూడా తెగ నవ్వుకొని ఉంటారు. నైట్ లైట్స్ ఆఫ్ అయిన తర్వాత బెడ్రూమ్లో ఎవరూ మాట్లాడకండి, మాట్లాడుకుంటే గార్డెన్ ఏరియాలో మాట్లాడుకోండి. మేము ఆరోగ్యాలు పోగొట్టుకోవడానికి హౌస్లోకి రాలేదు, గేమ్ ఆడటానికి వచ్చాం. మార్నింగ్ కూడా మీరెవరైనా గుడ్ మార్నింగ్ సాంగ్ కంటే ముందే లేస్తే సైలెంట్గా ఉండండి, ఎవరు ఎక్కడా మాట్లాడకండి, మాకు నిద్ర పట్టక చస్తున్నాం, మేము నైట్ అంతా చాలా డిస్టర్బింగ్గా ఫీల్ అవుతున్నాం అని మాధురి చెప్పింది. ఈ రూల్ మీ అందరికీ ఓకేనా అని ఇమ్ము అడుగుతుంటే ఇక్కడ ఓకేనా ఓకే లేదా అనడానికి ఆప్షన్ ఏం లేదు అంటూ మాధురి చెప్పింది. దీంతో ఏంటి ఇదేమైనా బిగ్ బాస్ రూలా అని రీతు రియాక్ట్ అయింది.